సాయిరామ్ అండి. శ్రీ శ్రీ భగవాన్ సత్యసాయి బాబా వారి పాదారవిందాలకు శతకోటి వందనాలు సమర్పిస్తూ అందరికీ సాయిరామ్ అండి. అయితే ఈరోజు రేపు ఇరవై ఏడో తారీఖు వినాయక చవితి వస్తుంది కాబట్టి వినాయక thathvamu, ఆయన తత్వంలోని సూక్ష్మార్థాలని గ్రహించి మనం పూజ చేస్తే ఒట్టిగా పూజలు పూలతోనో పుష్పాలతోనో ఒక్కో మరి పళ్ళతోనో కాదు, ఆయన సూక్ష్మార్థం, ఆయన కథ చదువుకుంటాం అందరం. ఇంకా ఆయన సూక్ష్మార్థాలు ఉన్నాయి. దానికి ఏంటి అంటే సత్యసాయి బాబా వారు విశదీకరించారు. ఒకరోజు వినాయక చవితి రోజున స్వామి ఉపన్యాసం చెప్తూ వినాయక తత్వాన్ని అలవర్చుకో అలవర్చుకో అలవర్చుకోండి. అది ఏంటంటే సిద్ధి బుద్ధి. ఆయన యొక్క తల ఏనుగు తల, అది ఏనుగు అంటే అది విపరీతమైన అది భక్తి కలది. రెండోది నమ్మితే ప్రాణం ఇస్తుంది, లేకపోతే ప్రాణం తీస్తుంది. అది ఆ ఏనుగు ఆ యొక్క తెలివిగలది, చాలా తెలివిగలది. దాని చెవులు చేటల్లాగా ఉంటాయి. అది పాదం మోపిన చోట పాదాలు గుర్తులు ఏర్పడతాయి. మరి వినాయకుడు కూడా అది అది పెట్టడం వల్ల ఆయన పార్వతీ పరమేశ్వరుల యొక్క ముందు పుత్రుడు. ఆయన ప్రాణం పోసి ఆ యొక్క తల పెట్టడంలో అంతరార్థం అది. మరి ఆయన మూలాధార చక్రంలో వినాయకుడు ఉంటాడు. మనకి మూలాధారం సరిగ్గా పనిచేయకపోతే మన అవయవాలు సరిగ్గా పనిచేయవు. ఆయన మూలాధార తత్వం వంటి వాడు. తర్వాత ఆయన చేతులు చాలా సిద్ధిని బుద్ధిని కలిగి ఉంటాయి. మరి చేతితో ఆ యొక్క ఆయుధాలను పట్టుకుని ఉంటాడు. దుర్మార్గుల్ని శిక్షిస్తూ ఉంటాడు, మంచి వాళ్ళని రక్షిస్తూ ఉంటాడు. కష్టాలని మరి తను ముందు విఘ్నం లేకుండా చేస్తాడు. ఒకవేళ విఘ్నాలు వచ్చినా తొందరగా కోలుకోవటానికి చేస్తాడు. శ్రీకృష్ణుడు నీలాప నిందలు పట్టడానికి కారణం ఆయన యొక్క మంచితనాన్ని ప్రజలకి తెలియచేయటం కోసం ఆయనకి నీలాప నిందలు వచ్చింది. కానీ అయితే కృష్ణుడికి కావాలని తీసుకున్నాడు. ఆ యొక్క నీలాప నిందని ఆయన సంహరించాడు శమంతకమణి అని చెప్పి ఆయన మీద పెడితే ఆయన మరి దుష్టుల్ని శిక్షించి ఆయన మరి శమంతకమణి తీసుకొచ్చి జాంబవతిని పరిణయమాడాడు. వీళ్ళందరూ పూర్వజన్మలో చాలా పూజలు చేసుకుని తపస్సంపన్నులు వాళ్ళు. గోపికలు కానీ ఈ యొక్క అష్టభార్యలు కానీ, ఆయనకి అంతమంది అష్టభార్యలు ఉన్నారు, గోపికలు ఉన్నారు. ఆయనే దేవుడు అండి అంటారు. అది కాదు, ఆయన కింద జన్మలో మునులు మాకు దగ్గరగా స్పర్శనం దర్శనం కావాలి స్వామి అని కోరితే అది ఈ జన్మలో జరగలే, నెక్స్ట్ జన్మ శ్రీకృష్ణ జన్మ నేను ఇస్తాను, అప్పుడు మీతో ఆడతాను పాడతాను, ప్రేమగా చూపిస్తాను, మీ యొక్క ఆత్మతత్వాన్ని బోధిస్తాను అని చెప్పేసి ప్రామిస్ చేశారు. దానివల్ల ఆయన శ్రీకృష్ణుడు ఆ యొక్క మంది అష్టభార్యలు ఆ గోపికలు అలాగా ఆటలు పాటలతో వాళ్ళని ఆనందపరిచాడు.
అది ఎందుకు అంటే వాళ్ళని ఆనందపరిచి తను ఆనందపడేవాడు. అలాగే మరి వినాయక చవితి రోజున మరి వినాయకుడిని పూజించేది ఆయనకి కుడుములంటే ఇష్టం అని చెప్పి కుడుములు పెడతాము. ఆ కుడుములు జీర్ణకోశానికి మంచిది. అవి తింటే ఎంత తిన్నా కూడా అవి చక్కగా అరిగిపోతాయి. అది అందులో అది ఏమేమి పదార్థాలు వేస్తారో మీ అందరికీ తెలుసు, నేను చెప్పవసరం లేదు. అయితే ఇంకా ఆయన ఏంటంటే ఆయన నవ్వితేనే మరి చంద్రుడు చంద్రుడికి శాపం ఎందుకు వచ్చింది అంటే ఎవరైనా భోజించేటప్పుడు కానీ ఎవరైనా తినేటప్పుడు కానీ వాళ్ళకి దిష్టి పెట్టకూడదు, నవ్వకూడదు, వాళ్ళు తినేది అంతే అని చెప్పి మనం అనుకోవాలి. కానీ వాళ్ళకి అలా చూపిస్తే అది తప్పు అని నిరూపించడానికి ఆయన పొట్ట పగిలిందని, ఆయన ఉండ్రాళ్ళు పడిపోయినాయి అని, ఆయనకి నీలాపందెలు నేను చూసిన వాళ్ళు ఇలా అవుతారని చెప్పేసి అని శపించారు. అది నిజంగా శాపం కాదు, చంద్రుని యొక్క గొప్పతనం తెలియజేయడానికి మరి శివుడు చంద్రుడిని నెత్తి మీద పెట్టుకున్నాడు. మరి శివుని శివుడు గంగని నెత్తి మీద పెట్టుకున్నాడు. మరి ముఖమంతా కూడా శివుడికి అంత చల్లదనం వచ్చేది. కంఠం నుంచి ఈ విషం మరి దాచుకున్నాడు. మరి పులి చర్మం ధరించాడు, పాములు ధరించాడు. అవన్నీ ఏంటంటే మనలో ఉన్న దుష్టగుణాలన్నీ కూడా పై భాగంతో మనం అవన్నీ తీసే చల్లబరిచి శాంతపరిచి అన్ని మనం తీసేయాలని ఆ శివుని బోధించారు. అలాగే వినాయకుడు మరి రామ రామాయణం మరి రామాయణం భగవద్ ఏదో గ్రంథం రాస్తున్నప్పుడు, భగవద్ గ్రంథము రాస్తున్నప్పుడు అది ఆగిపోతే మరి ఆ యొక్క తన దంతాన్ని పీకి దాంతో రాశాడు. ఆయన మంచి స్పీడు, చక్కగా విఘ్నాలకి అధిపతి. అందుకని ఏదన్నా స్కూటర్లు వాహనాలు ఏదన్నా కొన్నా కూడా వినాయకుడికి పూజించి తర్వాత హనుమంతుడికి పూజించి వాటిని ఎక్కువగా వాడతారు. హనుమంతుని ఆశీస్సులు కూడా మనకి ఉండాలి. ఆయన ఎప్పుడు భగవంతు తత్వంలో ఉంటాడు కాబట్టి కాబట్టి వినాయకుడిని పూజించి ఆరాధించి ఆ రోజు చక్కగా జరుపుకుని ఉన్న ఉన్నదానిలోనే చేసుకుని మరి ఉన్న ఉన్నదాన్ని ఉన్నట్టుగా మరి ఎక్కువ ఆడంబరాలు పోకుండా అప్పులు చేయకుండా మరి యొక్క ఉన్న ద్రవ్యాన్ని చక్కగా వినియోగించు కూడా వినియోగిస్తే కూడా లక్ష్మీదేవి మనకు వస్తుంది. కేవలం సంపాదనే కాదు, సాధ్యమైనంతవరకు సంపాదించాలి కష్టపడి. అది చేయలేనప్పుడు కనీసం పొదుపునైనా పాటించుకుంటే స్వామి చెప్పి సత్యసాయి బాబాజీ, don't waste the water, don't waste the time, don't waste the food, అలాగే don't waste the energy, అలాగే చెప్తారు. Don't waste energy, mouth అని ఎనర్జీని వేస్ట్ చేసుకోవద్దు. అలా అన్నీ జాగ్రత్తగా మితంగా పాటిస్తే మీకు అంతా మంచి జరుగుతుంది. మీరే ధనవంతులు, మీరే కోటీశ్వరులు అవుతారు అని చెప్పి స్వామి ఆశీర్వదించారు. కాబట్టి వినాయక తత్వాన్ని సూక్ష్మార్థాన్ని అర్థం చేసుకుని వినాయక పూజ చేసి అందరూ తరించాలని, నేను కూడా తరించాలని కోరుకుంటూ ఆ వినాయకుడి నమస్కారం పెడుతూ ఇక్కడ ఈ ఈ యొక్క తీసిన వాళ్ళకి, ఈ యొక్క విన్న వాళ్ళకి, చూసిన వాళ్ళందరికీ కూడా పుణ్యం లభిస్తుందని చెప్తున్నాను. ఆ వీణ అనే అమ్మాయి చాలా భక్తురాలు. ఆ అమ్మాయి చాలా వినయ విధేయ సంపన్నురాలు, శాంత స్వభావురాలు. మరి నాది నా విషయాల్ని, ఈ యొక్క భగవత్ విషయాలను అందరికీ తెలియచేయాలి అనే దాని మీద చేస్తుంది. నాకు ఇంకా ఇద్దరు ముగ్గురు చేసి పెడతారు అని అయినా వరలక్ష్మి అనే ఒక అమ్మాయి, మరి మా ఇంట్లో అద్దెకుండే అమ్మాయి ఒక అమ్మాయి చేస్తుంది. అలాగే మరి కొంతమంది చేసి పెట్టి నేను మంచి విషయాలు చెప్తుంటే వాళ్ళకి చాలా నచ్చుతున్నాయి. అందుకని వాళ్ళు దీంట్లో పెట్టి మరి ఫోన్లో, యూట్యూబ్లోను ఫేస్బుక్లో పెట్టి మిమ్మల్ని ఆనందపరుస్తారని నేను కోరుకుంటూ అందరికీ సాయిరాం.